నవ్వుతున్నాడు
యాక్షన్.
రాజీ వాన వచ్చేటట్టుకుంది, లేచి గొడ్డలు తీసుకోలే.
మైందా అబ్బాయిని తీసుకాయా?
మావి చికెన్ తెస్తాడు, చేసుకో తొందరగా.
అన్నం కూర ఉండాలి. సరే అత్త, అబ్బాయిని తీసుకో. అబ్బాయి
అత్త కోళ్ళు బాగా యాక్షన్ చేస్తున్నారండి. తర్వాత నెక్స్ట్ ఎలా ఉంటుందో చూపిస్తాం.
వీడు వాళ్ళు యాక్సిడెంట్ అంటున్నాడు దాన్ని.
నిజంగానే వాతావరణం చాలా తీవ్రంగా మారిపోయిందంటే మబ్బులు పట్టి నల్లగా కమ్మిన మేఘాలు, కొంత సమయం వర్షం పడుతుంది, పక్షులు అన్నీ ఎగిరిపోతూ ఉంటాయి, మేము ఏడ తడుపుతాం అని చెప్పేసి గూడు చేరుతుంది. అలానే మనుషులు కూడా అంతే, గూడికి చేరుతారు అన్నమాట. ఇప్పటికైనా బస్సు ఎప్పుడు బస్సు ఏ ఊర్లు తిరిగినా చివరికి బస్ స్టాండ్కి రావాలన్నట్టుగా భర్తలు ఎక్కడికి వెళ్ళినా కూడా చివరికి భార్య దగ్గర రావాల్సిందే, అంతేగా రాజీ? మా బాబాయ్ వచ్చేసామో చికెన్ తీసుకురావడానికి వెళ్ళాడు.
ఫస్ట్ ఎంగిలి బొచ్చలు కడుక్కోవాలి.
అంట్లు అవి దీవా, బట్టలు దీవా, ముందు నీరు వర్షం అయితే తడితే అవి
ముందు అంట్లు నాన్నే
నానబెడతావా? నానబెట్టు. చపాతీలు చేస్తావా?
పలావ్ చేస్తా.
ఏదంటే తెప్పలు చెక్కలా? తెప్ప
పలావ్ చేసా, చపాతీలు చేసానా? పలావ్
ఎట్టైనా మనం పికిల్కి సంబంధించిన దినుసులు ఏం తీసుకొచ్చాం కదా, మసాలాలు.
పలావ్ దినుసులు అన్నీ ఉన్నాయి. పలావ్ చేస్తా,
ఇంక వచ్చేది పలావేనా? బిర్యానీ చేయరాజీ,
చికెన్ తహారీ చేస్తా
చికెన్ తహారియా? అదేంది?
అంతే చేస్తా.
అంతేనా? సరే కొత్త చూద్దాం. ఏ అంటే అన్నంలో కలిపా, బియ్యంలో కలిపి?
బియ్యంలో కలిపి చికెన్ కర్రీ
సరే కానీ
మానాడు చేసినే వెనకాడ విజయవాడలో
ఎప్పుడు చేసింది రాజు?
చేసింది.
విజయవాడలో చేస్తున్నా.
చేసావా? చూద్దాం కానీ.
మేము మన చోటుకాడ పోయి వచ్చిన వారం
ఆహా,
ఆ రోజు బాగుందంట అన్నం.
ఎవరు చెప్పారు?
మహేమ్మ చెప్పింది, నేను తినలేదులే.
ఆహా.
వదిన బాగా చేసింది అమ్మ అన్నది.
ఏమో ఎంతసేపు ఉన్నావు?
లేట్ అయిందా చికెన్ కొట్టాలి.
చికెన్ కొట్టేలే లేట్ అయిందా? పలావ్ చేయమంటే చపాతీ చేసినా?
చపాతీ చేయండి.
చపాతీలా?
అది
నేను ఇంకా చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా.
చికెన్ బిర్యానీ వద్దులే కానీ
బిర్యానీ చేయని అయ్యో ఎప్పుడో ఒకసారి వచ్చేది.
అలా చపాతీలు చేయండి.
ఈడ పలావ్ ఫిక్స్ అయిందిలే.
హాయ్
ఏనత్త చపాతీలా పలావా?
పోలా
పలావేనా? బట్టలు నానబెట్టత్త,
తీసినవి అయ్యి. అరే
నేను ఇప్పుడే ఉతుకుతా.
ఎండలో ఏంటంట కందిపోతావా?
కందిపోరా మరి.
టమాటా అంట్లోకి ఉల్లిపాయన టమాటా ఫస్ట్ వచ్చి బియ్యం నానబెడతా.
నేను చేసేస్తాను ఇంకా పని చేసుకుంటే మా అంటండి.
సరే ఆ లోపు నేను పోయి పిల్లల్ని తీసుకొస్తాను మరి.
సరే బాబు.
అత్తమ్మ ఒకే పనిగా ఫోన్ చేస్తా ఉంది. తాళమి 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 అన్నయ్యని తీసుకొస్తా, అన్నయ్యనా అక్కయ్యనే. నువ్వు వద్దులే, తాళండి, బాయ్. ఏడుతున్నాడు, నేను రెండే రెండు నిమిషాలు అంటాలే, ఏడకాక నాన్న. సుహాసిని అమ్మా దయతో సుహాసిని బడికి వెళ్ళావా? పోలేదా? అదేంద్రా, ఏం చెప్పారు స్కూల్లో? వన్ టూ త్రీ చెప్పారా? ఏబిసిడీలు ఏదో చెప్పు మరి. ఇంటికాడ చదువుతావా నువ్వు సుహాసిని? మా అమ్మాయి ఓన్లీ ఫుడ్ కోసమే పోయింది.
ఏడపోయావు? ఏడా స్కూల్కి వెళ్ళావా? ఏం చెప్పారు?
సుహాసిని ఈరోజు నీకు పండగ, సియా పండగ. ఎంతవరకు వచ్చింది? పా తొందరగా పా, పొదుగుతుంది.
పలక కొన్నావా?
రాజే నాకు ఆకలి కూడా అవుతుంది పా, అన్నం కూడా తిన్నా మధ్యాహ్నం.
మధ్యాహ్నం పులకలు తినొచ్చి.
అంటే ఈ కడుపుకి ఏం మూల సరిపోతాయి? వాచియా
ఏం చెప్పారు స్కూల్లో?
చెప్,
ఇంకా
మిగతా రేపు చదువుతారంటలే.
అమ్మాయి వచ్చింది స్కూల్కి. అదేంద్రా
ఏం చెప్పారా చెప్పు రాజీ.
అదే
రాజీ
రాజీ ఫస్ట్ ఏం చేస్తున్నావు చెప్పు?
రావా
కర్రీ చేయి ఫస్ట్.
కర్రీయా
పక్క వర్షం ఏమో ముంచుకొస్తా ఉంది, గాలికి ఏమో కరెంటు పోయింది.
కరెంట్ లేదు
నువ్వు ఇప్పుడేమో వంటలు చేసి పోకతో మమ్మల్ని అల్లాడేస్తున్నావు, మంచి వాసన వస్తా. తొందరగా అనేస్తే బా స్మెల్ అదిరిపోతుంది రాజే. నేను ఉండలేను కానీ నాలుగు ముక్కలు నేస్తాలేదు గిన్నెలో.
వేస్తా.
సరే ఏం బియ్యం నానబెట్టుకున్నావా?
బియ్యం ఎప్పుడో నన్ను
వంటలక్క బో పొగలు కక్కుతున్నాయి రాజే. కూర కూడా బుడబుడలాడుతా డ్యాన్స్ చేస్తుందిగా. ఏ అందరికి వచ్చిందిలే. ఇజమ్మ వస్తుంది, ఇజమ్మ మంచి టైం వస్తుంది. దా దా పలావ్ అవుతుందిరా, పలావ్ చికెన్ కర్రీ మా ఇజమ్మ వస్తుందని రెడీ అయిపోతుంది. మా నాన్నమ్మ వచ్చేసేమో మా తమ్ముడు దగ్గర ఉంటుందండి. ఆడ కొన్ని రోజులు ఏడు కొన్ని రోజులు ఉంటా ఆమె ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట. కొడుకుల దగ్గర ఉండాల్సింది ఎంజాయ్ మన వాళ్ళ దగ్గర అటు ఇటు చేస్తే ఎంజాయ్ చేస్తుంది.
మనవల కాడే చేస్తున్నావు మరి. ఆ మనవడి కాడ ఈ మనవడి కాడ
రా రాజుని అడుగు ఏం చేస్తున్నావు అని చెప్పేసి వచ్చిందా ముసలిది అని అంటుంది.
ఏమే
ఎగస్ట్రా అసలు నేనేంటంటానే
బుడదా చిన్నగా నేను నమ్ముతానా? ఏమే సంగతి?
రాజుని అడుగు సంగతి.
ఏంది రాజు, ఏం సంగతి?
చికెన్ తహారీ నీకోసమే.
ఆహా.
ఎంతవరకు వచ్చింది?
ఉడికింది.
ఉడకొచ్చిందా?
ఐదు నిమిషాలు అయితే మగ్గిద్ది.
ఓకే. చికెన్ కర్రీ వచ్చేసి
చికెన్ అయిపోయింది.
చికెన్ కర్రీ కూడా అయిపోయిందిగా. సరే, కరెంట్ వచ్చిన తర్వాత భోజనం చేయవచ్చు. ఫ్రెష్గా స్నానం చేసేసి అందరం కూర్చొని
బెల్లం
జాగ్రత్తగా పెట్టుకో, జాగ్రత్తగా పెట్టుకో, జిరాక్స్ తీసుకో.
అందరం సాపేసుకొని భోజనం చేయొచ్చు. వంటలు ఇప్పుడు చేసి మళ్ళీ బట్టలు ఉతుక్కోపోతే ఎందుకని.
ఇప్పుడు దాకా వంటలు చేసావుగా, రేపు పొద్దున్న ఉతుకునేదానివే కదా.
రేపు పొద్దున్నకి మళ్ళీ ఇప్పుడు స్నానం చేస్తే బట్టలు ఎక్కువ.
అందుకని
అత్త వడ్డిచ్చేస్తానువా? ముందు అమ్మమ్మకను మాయకి మహేంద్రకు పెట్టు. బావ పెరుగు పేడు తీసుకురావడానికి వెళ్ళాడు. చాలా బాగా కుదిరిందండి అనుకోకుండా అయితే. పిల్లలు అయితే భోజనం చేస్తూ ఉన్నారు. బాగుందా?
నీ కూర బాగుంది, నీ కూర బాగుంది కానీ
బాచా బట్టలు వేసుకో ఫ్రెండ్స్, బాచా బట్టలు వేసుకోండి
బాగా దాన్ని పెరిగిపోయిందండి.
అమ్మా.
ఇప్పుడు ఏడపోతుంది నేను
కూరయ్యి బావా, గంట నుంచి ఆకలి ఆకలి అంటున్నావు.
ఏం చేస్తాం, కరెంట్ పోయేసరికి నువ్వు ఇంకా ఈ పని చేసి తర్వాత పిల్లలు స్నానాలు చేపించేసి
ఈసారి ఏంది
ఏంది అత్త నవ్వుతూ?
అన్నీ చేసిన సరిపోయింది.
ఏమన్నా
ఏడు మాయిందా మాయ లేరు.
అత్తమ్మ లేకుండా మీ ఇద్దరు మూడు పిల్లలు నువ్వు వేరే సాటపోయాడు అబ్బాయి.
అమ్మను వదిలిపెట్టి వచ్చాడు నాన్న. నేను ఇంకోసారి పని అమ్మ. అదే అదే
చిన్నప్పుడు స్టోరీ చాలా బాగుంది. ఏం ప్రిన్సే
అందరు భోజనాలు చేసినట్టేగా.
చేసిన
మా తమ్ముడు కూడా పెట్టావా క్యారేజీలో అత్తమ్మలకి?
పెట్టాలి, ఇచ్చొద్దాం కదా.
పా మరి మా తమ్ముడు గానా అలానే ఇంకా మీ అమ్మ వాళ్ళకి ఇచ్చేద్దాం.
చేసావు ఏంది?
అత్తమ్మలకి.
చేసావు చెప్పే.
ఏజమ్మా తిన్నావా?
తింటానయ్యా, బాగా సూపర్గా ఉంది.
బాగుందా? సూపర్గా ఉందా? మీ మనరాలు చేసింది. రా మరి
వస్తాను.
బండి స్టార్ట్ చేస్తారా మరి? అది నాకు కొన్ని టీ నువ్వు ఏడ పట్టుకుంటావు, కొన్ని నాకు నేను ఏడ పట్టుకుంటావు.
పండే
అంటే ఐదు ఆరు
మా తమ్ముడు వాళ్ళది
అట్లా బయట వచ్చి పోయి వస్తా.
పండి.
ఏమంటుంది రమ్మ
మా తమ్ముడికా తోడుకోళ్ళకి.
ఏ పాటరా
ఉదయం వస్తా మరే.
నువ్వు కూడా
సరే బండి ఆడున్నారు తిప్పుకుని వస్తా.
ఆ తిప్పి ఇచ్చేది
వీళ్ళాడికి వీళ్ళు ఇద్దరు ఆడికి
తానే బామా.
ఎందుకు? ఓకేనండి, ఇంకా మన ఇంటికి వచ్చేసామాట. చాలా హ్యాపీగా ఉంది. ఇదే మన పెద్ద ఇల్లు.
వస్తే ఒక్క చెమ్మన్న మంచిది నా చేత తీసుకురాకుండా.
తిన్నారన్నా? ఏందో కన్ను కప్పారు. ఇప్పుడా? టైం ఎంత అవుతుంది?
పదో నెలేగా, అందుకని రేతి నిద్ర మాటల చేయాలని చూసి
ఏమే ఇయ్య నీకోసం చికెన్ బిర్యానీ.
పాండి పాండి గడప అట ఇట అటు పాండి.
ఆయన వీడియో చూసి ఎగ్గు చేస్తున్నాడు. ఎగ్గుతో
బట్టమ్మా
చేయి రావట్లే.
ఆమె చేయగలుగుతులే, ఆమె ఏం పట్టుకుంటుంది తీసుకో. వేడిగా ఉంది అనుకుంటుంది మళ్ళీ.
కాలుతుంది.
అరే సుహాసు, అది అక్కాయ్
ఇదిగో చక్కని ఎత్తుకున్నా.
సుహాసు ఒక నెల పెద్ద కదా.
వాడు పది, పిల్ల పదహారు, నాలుగు రోజులు తేడా నెల.
మంచి వాసన వస్తుంది బిడ్డమ్మ సబ్బు.
ఏ మా ఊరితో వంటలు వండుతున్నా బుజ్జి?
ఆహా, నేను అంతా అయిపోయింది. అయిపోతే ఏదో ఇన్స్టాలో వీడియో చూస్తుంటే ఎగ్గుతో ఏదో చేస్తే ఆమ్లెట్ అలా చేసుకుంటున్నాడు వెళ్ళి.
అంతేనా లేకపోతే మా అంత మా ఊరితో చేపిస్తున్నావా?
నేనే చేసావంట అంత అదిగో అంత
డాడీ చేత వంట చేపిస్తున్నారా?
అంత ఆమె కూడా అవుతాడు.
బట్టలు ఎడితే బట్టలు
అరే ఇది తీసుకొచ్చి తిను.
అదిగో నేను అన్నం కూర వండితే ఆయన దాంట్లో నంచుకోవడానికి కావాలి. ఉండదు ఇంకా. మొన్న పోయడానికి పోయి అది ఐదు గంటలు
చిన్నప్పటి నుంచి మెట్టు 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 అందరూ సంపాదించుకొని కట్టుకున్న ఇల్లు ఇది. నేను బాల్యంలో పనికి వెళ్ళా. పనికి వెళ్ళిన తర్వాత కొన్ని ఐదారు సంవత్సరాల దాకా పని చేసుకొని కష్టపడి అక్కడ ఇక్కడ రూపాయి కూడబెట్టుకొని ఇది ఈ ఇల్లు కట్టుకున్న తర్వాత అలా మా చెల్లెలు పెళ్లి చేసామన్నమాట.
మొక్కజొన్న
చాలా అవుతుంది రాక ఇక్కడికి.
ఇంకా భయం భయం ఎవరు బాటిల్
సరే కాసేపు ఉండి మా తమ్ముళ్ళతో మాట్లాడేసుకొని అత్తమ్మల కాడికి వెళ్ళి ఆ క్యారేజ్ క్యారేజ్ ఇచ్చేసి ఇంకా యథావిధిగా ఇంటికి.
లేవా? గిన్నె పలావ్
కరెంటు ప్లగ్ మరి దేంట్లో పోయిందో ఏం అర్థం కావట్లేదు.
బాగా పోయినా
ఎన్ని వాలర్లు పోయినాయి ఒకసారి? ఆ నాలుగు వాలర్లు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి.
బయట చూప
ఏ బయట ఏం పని చేస్తాయో దాని స్విచ్లు వేయి, దాని స్విచ్ సంబంధించింది
వాటిలో ఏ సైజులని ఈ బల్బులు, ఆ బల్బులు తీసి చూడు, అసలు పని చేస్తాయా?
అన్నీ వేసామండి ఇక మరి చూస్తాను.
బేగుంది బేగుంది బేగ అంటున్నాము. ఊరిపోయారన్నా బ్యాగ్ పెట్టిపోయారు నీకోసం, బడి పోతామని.
ఏంటంటే వాడు అనేది.
పంచాలు బ్యాగ్ ఉందిగా అంటున్నాడు.
కన్సీల్ బాగాలేదు, ఎన్ని బ్యాగ్ ఉందిగా.
ఆహా.
బ్యాగ్ రేపు నువ్వు చేసుకోవాలంట పోతావా?
ఇంకా భోజనం చేయలేదు నువ్వు? పొద్దున్న నాలుగు సాయంత్రం పూట నాలుగు గంటలప్పుడు స్టార్ట్ చేసిందండి. రెండు పలావు చికెన్ కర్రీ చేసేసి, తర్వాత పిల్లలు స్నానం చేయించేసి, ఇంట్లో పనులు మొత్తం చేసుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ వాళ్ళ తోడు వాళ్ళకి ఇచ్చి, తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇచ్చి, వాళ్ళ అమ్మగారికి భోజనం వడ్డీ వడ్డించి తినిపించి, తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇప్పుడు దాకా తినకుండా ఏం చేస్తున్నావు?
మళ్ళీ ఉదయం బట్టలు కూడా ఉతుకుతున్నాను.
అబ్బో, ఇవి కూడా యాడ్ చేయాలంట. పొద్దున బట్టలు కూడా ఉతుకు, ఇంకా రేపు పొద్దున ఇంకా బట్టలు ఉంటాయి కదా, ఇంకా మళ్ళీ అవి లేసి ఉతుక్కోకుండా
ఇప్పుడు అందరం స్నానం చేశాం కదా, అందరూ బట్టలు చేసా. మళ్ళీ ఇక్కడ పొద్దునకి ఏం పని ఉండదు, అన్నం కూడా వండేస్తా.
కొంచెం ఒక గంట ఒక అరగంట లేట్ అయినా కూడా హాయిగా నిద్రపోద్ది అన్నమాట. అంతేనా?
అంతే.
సర్లే భోజనం చేయమని.
సరే.
ఆ పలావు చికెన్ కర్రీ అని తినకూడదండి, పిల్లోడికి వేడని చెప్పేసి.
చలువ చేసింది ఇంక అందుకని చెప్పేసి వేడి ఎక్కువ అయిద్దని తినట్లేదు.
ఓకేనండి, ఇంకా మా లైఫ్ స్టైల్ ఇది చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. కష్టంతో ఇష్టంగా చేసుకొని ఇంట్లో పనులైనా బయట పనులైనా సంపాదించుకోవడమైనా, అలానే ఖర్చు పెట్టి కాడ పెట్టడమైనా, పొదుపు చేసుకున్న కాడ పొదుపు చేసుకోవడమైనా, ప్రతిదీ ఇలాంటి చాలా ఉన్నాయి. ఇంకా ఒకసారి కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్లో చూసి చాలా వీడియోస్ ఉంటాయి, మీకు వర్త్ అనిపిస్తే అలానే మీకు సపోర్ట్ చేయాలనిపిస్తే సపోర్ట్ చేయండి. Please like and subscribe.
అయ్యో ఆయన ఫుల్ బిజీ.
సరే సరే, వన్ నాకు ఇచ్చి నువ్వు భోజనం చేయమని అయితే.
సరే బా.
నేను స్పెషల్గా తెచ్చుకుంది కూడా సూపర్గా ఉంది. వేరే లెవెల్, సూపర్ ఉంది రాజు.
స్మెల్ అద్దరిపోతుందా?
అవును, నాన్ వెజ్ పికిల్స్ అలానే వెజ్ పికిల్స్ మనం పంపించే పంపించే వాళ్ళమే. ఈసారి మనం గోంగూర చికెన్ పచ్చడి కూడా యాడ్ చేయబోతున్నాం అన్నమాట. పచ్చడి మాత్రం చాలా మా చాలా ఊరి చాలా బాగుంది, చూస్తుంటే నూరు పోతుంది అన్నమాట. మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రెష్ బ్యాచ్. ఇంకా తర్వాత వచ్చేసి మీకు కావాలంటే ఇంకా అంటే స్టెప్ బై స్టెప్ పది కేజీల తర్వాత పది ఫస్ట్ పది కేజీలు పెడతానండి, తర్వాత పది కేజీలు అలాగా అలాగా ఆర్డర్స్ పెరిగే కొద్దీ ఇంకా బల్క్గా పెడతా ఉంటాను ఎప్పటికప్పటికి. ఇప్పుడైతే మనకి ఇంకా పది పది కేజీలు పచ్చడి అయితే మాగాయి మనం మనకైతే ఇప్పుడు అవైలబుల్గా పది కేజీల పచ్చడి అయితే ఇంకా పచ్చడి బాగా ఊరి ఇంకా రెడీగా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి, సరేనా. తర్వాత వచ్చేసి నేను మళ్ళీ రావడం జరిగిందన్నమాట. ఎందుకంటే ఇంకా పచ్చడి ఉన్నాయి, ఆర్డర్ అయిపోతున్నాయి. మళ్ళీ ఇంకా పచ్చళ్ళు కాయలు కావాలి కాబట్టి ఇంకా కాయలు ఇప్పుడు కొంచెం సీజన్ తక్కువ అండి, అయినప్పటికీ పచ్చళ్ళ మామిడికాయలు ఇంకా సీజన్ తక్కువ, ఉన్న కాయ అయినా మనకు కావాలి కదా, మనకి ఆర్డర్లు కావాలి కదా, అలానే మనకు ఆర్డర్ చేస్తున్నారు కాబట్టి ఇంకా పునాస కాయలు అని చెప్పేసి రకరకాల కాయలు ఉన్నాయి. ఇంకా ఇవి అయితే మళ్ళీ తీసుకొని మళ్ళీ ముక్కలు కొట్టించుకొని మళ్ళీ సేల్ చేయడం జరిగిద్ది. మీరైతే ఇంకా చూసారు కానీ పచ్చడి అయితే ఇంకా చూస్తుంటే నూరిపోతుంది. మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఇంకా కాయలు తీసుకొని ఇంక వెళ్ళిపోవడమే, సరేనా.